Hi friends, welcome to my channel. నిన్న మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మినప వడలు చేశాను. చాలా బాగా వచ్చాయన్నమాట టేస్ట్. అయితే మామూలుగా గుండు పప్పుతో చేస్తారు కదా, అలా కాకుండా నేను పొట్టు పప్పుతోనే చేశాను అనమాట. ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను మినపప్పు అనేది. దానికి కొంచెం పొట్టు ఎక్కువనే ఉంటుంది కదా, వాటితో చేశాను. ఎలా చేశాను ఏంటనేది ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా చాలామంది కూడా చూస్తారు మీరు చేసే లైక్ తోటి. అయితే ప్రాసెస్లోకి చూద్దాము. ముందుగా మనం ఇక్కడ నైటే నానబెట్టుకున్నాను నేను పప్పు అనేది. నానబెట్టుకొని మార్నింగ్ ఒక 4-5 టైమ్స్ మనం కడుక్కోవాలన్నమాట. మంచిగా మనం కడుగుతున్న కొద్దీ పొట్టు అనేది ఊడుతుందన్నమాట. అయితే ఆ పొట్టు అనేది మనం ఈ విధంగా టీ జాలతో తీసుకున్నట్లయితే ఈజీగా వెళ్తుంది. నా దగ్గర చిన్న జాలి ఉంది కాబట్టి నేను దీంతో తీసాను. మీ దగ్గర పెద్ద జాలి ఉంటే పెద్ద జాలి కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా టీ జాలితోటి మొత్తం పొట్టు అనేది ఒక 4-5 టైమ్స్ కడిగినట్లయితే చూసారుగా, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకు పొట్టు అనేది ఈజీగా వెళ్ళిపోతుంది. మ్యాక్సిమం 90% పొట్టు అనేది పోయిన తర్వాత వాటర్ ఏం లేకుండా వడగట్టుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఎందుకంటే వాటర్ ఎక్కువ పడినట్లయితే మెత్తగా అవుతుందన్నమాట. అంటే మనకు వడలు వేసేటప్పుడు లూజ్గా ఉండి మనకు వేయడానికి ఇబ్బంది అవుతుంది. వడలకి కొంచెం గట్టిగా ఉండాలి కదా. ఆ విధంగా మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. పట్టుకునేటప్పుడు ఏమైనా వాటర్ ఏమైనా పడితే టీ గ్లాస్ తోటి కొంచెం కొంచెం పోసుకోవాలి. నాకైతే జస్ట్ కొంచెమే పట్టాయి అన్నమాట వాటర్ అయితే. ఈ విధంగా మనము మిక్సీ అయితే మెత్తగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఒకవేళ లూజుగా ఉన్నట్లయితే కొంచెం రవ్వ కలుపుకున్నా పర్లేదు, బాగానే ఉంటుంది. మంచి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. తర్వాత నేను ఇందులోకి కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఉల్లిపాయలు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను నేను ఇక్కడ. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే టేస్ట్కు తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని పెట్టుకోవాలి. ఒకవేళ మీకు ఇక్కడ టైం ఉన్నట్లయితే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు ఒక హాఫ్ అన్ అవర్ వరకు. నేనైతే వెంటనే చేసేసాను అన్నమాట. ఈ విధంగా చేయితో మొత్తం కూడా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఈలోపు గ్యాస్ ఆన్ చేసుకొని చిన్న కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది ఈ హీట్ ఎక్కిన తర్వాత వేడి అవుతుంది, చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్నట్టుగా. వేడి అయిన తర్వాత మనం టీ జాల సహాయంతో కొంచెం వాటర్ అప్లై చేసుకుంటూ ఈ విధంగా కొంచెం అంతా పిండి అనేది తీసుకొని గారెల్లాగా ప్రెస్ చేసుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఒకవేళ మీకు డైరెక్ట్ చేయితో వేస్తే చేయితోటైనా పర్వాలేదు వేసుకోవచ్చు. చేయి సహాయంతో రానట్లయితే ఈ విధంగా టీ జాలితో సహాయంతో మనం వేసుకోవచ్చు అన్నమాట. పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు అనుకుంటే పాల ప్యాకెట్ ఉన్నా కూడా పాల ప్యాకెట్ కానీ కవర్ కానీ ఏమున్నా కూడా దానికి కొంచెము వాటరు అప్లై చేసుకుంటూ ఈ విధంగా గారెల్లాగా చేసుకోవాలి. చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. కొంచెం కొంచెం పెద్ద సైజు కావాలనుకుంటే పెద్ద సైజు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మీడియం సైజులో వేసాను. వేసిన తర్వాత మనకు ఒకవైపు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం నెమ్మదిగా మరోవైపుకు టర్న్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా స్పూన్తోని ఇంకో వైపుకు టర్న్ చేసుకున్నట్లయితే మనకు గారెలు అనేవి రెడీ అవుతాయి అన్నమాట. కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా, ఎందుకంటే కొంచెం గారెలు టైం ఎక్కువ పడుతుంది. మనం మీడియం ఫ్లేమ్లో, మీడియం లేదా సిమ్లో పెట్టుకొని చేసుకుంటే అవన్నీ లోపలి వరకు కూడా మంచి క్రిస్పీగా ఫ్రై అవుతాయి అన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే పై వరకు మాడిపోతే లోపల ఉడకదన్నమాట. అట్లా కాకుండా గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే మనకు గారెలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా అదేవిధంగా మళ్ళీ మిగిలిన పిండి కూడా ఈ విధంగానే కొంచెం కొంచెం వేసుకున్నట్లయితే మనకు మినప గారెలు రెడీ అయినట్టే. మనము బయట హోటల్లో తింటాం కదండి అప్పుడప్పుడు, వాళ్ళు సేమ్ అదే విధంగా వస్తాయి అన్నమాట. కాకపోతే వాళ్ళు పెద్దగా చేస్తారు, మనమేమో కొంచెం చిన్న సైజులో చేసామన్నమాట. మినప వడలు చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయన్నమాట. మనం దీంట్లోకి టమాటా చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ తినొచ్చు. అలాగే లేదు అనుకుంటే చికెన్ కర్రీతో ఈవినింగ్ నా స్నాక్ లాగా చేసుకున్నట్లయితే చికెన్ కర్రీతో కూడా తినొచ్చు అన్నమాట. చాలా బాగుంటాయి టేస్ట్. మనం ఎట్లాగో రెగ్యులర్గా తినం కదా, ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి మనము అప్పుడప్పుడు చేసుకోవచ్చు. ఆయిల్ ఫుడ్ అనేది అనుకోకుండా ఎప్పుడో ఒకసారి, వారానికి ఒకసారి అట్లా చేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి అన్నమాట టేస్ట్. అది కూడా పుట్టుపప్పుతో ట్రై చేయండి, మీరు కూడా బాగుంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్.